Hi students, welcome back my channel. మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో మనకి ఏపీ తెలంగాణలో మనకి వెబ్సైట్ Counselling అయితే జరుగుతుంది. వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకుంటున్నారు. అందరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. మనం అసలు ఒక పెన్ పేపర్ తీసుకుని మీరు ఒక పేపర్ వర్క్ అయితే చేయండి. మీరు పేపర్ వర్క్ అయితే చేయాలి, కంపల్సరీగా అయితే పేపర్ వర్క్ అయితే చేయాలి. ప్రతి స్టూడెంట్స్ కూడా ఒక పెన్ను పేపర్ బ్లైండ్గా అయితే మీరైతే పెట్టొద్దండి. ఎవరైనా సరే బ్లైండ్ అయితే పెట్టొద్దు. ఒక పెన్ను పేపర్ తీసుకుని మీ ర్యాంక్కి ఎక్కడొచ్చిద్దో ఏంది వచ్చిద్దో చూసి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ర్యాంకులు అయితే మనకి అవైలబిలిటీ ఉంటాయి. తెలంగాణలో అయితే మనకి డేటా కంప్లీట్గా అవైలబిలిటీ ఉంది. ఆంధ్రాలో అయితే కొంచెం కొంచెం గజిబిజిగా ఉంది. 2022 డేటా మాత్రమే ఉంది. ఒక పెన్ను పేపర్లు అన్నీ మీకు రాసుకుని ఫస్ట్ ఆప్షన్ ఇది, సెకండ్ ఆప్షన్ ఇది, థర్డ్ ఆప్షన్ ఇది, ఫోర్త్ ఆప్షన్ ఇది, నా ర్యాంక్ ఇది, ఈ ర్యాంక్ ఇక్కడ వస్తుంది, ఈ ర్యాంక్ ఇక్కడ వస్తుంది, ఈ ర్యాంక్ ఇక్కడ రావచ్చు, ఈ ర్యాంక్ ఇక్కడ రావచ్చు, ఏ కాలేజీలో వస్తుంది, అన్నీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు పెట్టుకోండి. మనకి వెబ్ ఆప్షన్స్కి అయితే మనకి 15వ తారీఖు దాకా టైం ఉందమ్మా. 15th దాకా టైం ఉంది. 15th లోపు సాయంత్రానికి 5 PM వరకు, 5 PM వరకు మనకి ఆప్షన్స్ అన్నీ మార్చుకుని ముందు మీరు ఎంటర్ చేసేయండి. పేపర్ పెన్ తీసుకోండి. మీరు ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు, ఆప్షన్ 1, ఆప్షన్ 2, ఆప్షన్ 3 ఇలా అన్ని ఆప్షన్స్ పెట్టుకుని సపోజ్ మనకి జేఎన్టీలో ఏమొచ్చింది, జేఎన్టీలో కంప్యూటర్ సైన్స్, జేఎన్టీలో సైబర్ సెక్యూరిటీ, జేఎన్టీ ఈసీఈ అలా పెట్టుకుని మీరు జేఎన్టీఏ కావాలంటే జేఎన్టీ అట్లా పెట్టుకోండి. లేకపోతే నాకు జేఎన్టీ వద్దు, ఓన్లీ కంప్యూటర్ సైన్స్ కావాలంటే జేఎన్టీలో సిఎస్సి పెట్టుకోండి, తర్వాత ఓఈలో సిఎస్సి పెట్టుకోండి, తర్వాత సిబిఐటిలో సిఎస్సి పెట్టుకోండి, తర్వాత మీకు తర్వాత వాసవిలో సిఎస్సి పెట్టుకోండి, తర్వాత మంచి ర్యాంక్ వచ్చిన అదేవిధంగా విఎన్ఆర్లో సిఎస్సి, ఇట్లా అన్ని బ్రాంచుల వైజ్గా మీరు పెట్టుకోవచ్చు. తర్వాత లైన్లో మరి ఈసీఈ పెట్టుకోండి. ఈ విధంగా అయితే మీరు జాగ్రత్తగా మరి పేపర్ వర్క్ అయితే చేయాలి. కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు పేపర్ వర్క్ అయితే చేయండి అమ్మ. ఎందుకంటే ఇది 4 సంవత్సరాలు ఒక్కసారి మీరు కాలేజీలో కానీ ఎంటర్ అయితే, ఒకసారి కాలేజీలోకి ఎంటర్ అయితే 4 ఇయర్స్ మరి దీనిలోనే ఉండాలి మీరు. ఏంటంటే మీకు నచ్చినా నచ్చకపోయినా ఆ చదువు, ఆ కోర్సు అయితే చదవాలమ్మా. ప్రతి ఒక్కళ్ళు మీకు నచ్చినా నచ్చకపోయినా అయితే కోర్సు అయితే చదవాలి. అదేవిధంగా నాకైతే కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, సార్ కాలేజ్ కోడ్ ఏంది, ఈ యొక్క డిస్టిక్ కోడ్స్ ఏంది. సపోజ్ మన హైదరాబాద్ తీసుకుంటే మనకి హెచ్వైడి అని ఆల్రెడీ డాక్యుమెంట్స్ ఉన్నాయమ్మా. ఆల్రెడీ ఎంసెట్ డాక్యుమెంట్స్ ఉండటం జరిగింది. హెచ్వైడి ఏంది, ఆర్ఆర్ ఏంది, ఆర్ఆర్ కోడు, తర్వాత హెచ్వైడి కోడ్, మేడ్చల్ కోడు, అదేవిధంగా కోదాడ మచ్చ, ఈ విధంగా మనకు డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి. ఆ documents last year cut off కూడా ఎంతో రావటం జరిగింది. అది కూడా మీరు చూసుకోండి. ఒకసారి చూసుకుంటే మీరు ఆ విధంగా మరి మనం ఈ వెబ్ ఆప్షన్స్లో అయితే కేర్ఫుల్గా వెళ్ళండి అమ్మ. అదేవిధంగా కొన్ని కాలేజీలు అయితే వెరిఫై ఫీజుని కూడా మనం చూసుకోవాలమ్మా. ఈ ఫీజు కూడా ఎంత ఉందో, ఒక కాలేజ్ అయితే సిబిఐటిలో 1,40,000 ఉండొచ్చు, వర్ధమాన్లో 1 lakh 40K ఉండొచ్చు. ఒక కాలేజ్ విఎన్ఆర్లో 1,35,000 ఉండొచ్చు. ఒక కాలేజ్ ఆంధ్రాలో అయితే 10K కూడా ఉందమ్మా. మరి చాలా తక్కువ ఉండే ఫీజులు అక్కడ. ఎక్కడైతే కాలేజ్ ఫీజు కూడా ఉంటాయి. ఈ కాలేజీలో మనకి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిద్దా రాదా అది కూడా చూసుకోవాలి. మరి అదేవిధంగా don't keep all branch. Suppose మనకి ఒకే కాలేజీలో కొన్ని పెద్ద కాలేజీలో అయితే అట్లా పెట్టుకోవచ్చు, కానీ కొన్ని కాలేజీల్లో ఏంటంటే ఒకే కాలేజీలో మీరు అన్ని computer science, civil, mechanical, computer science, ECE, triple E, mechanical, EC అన్ని బ్రాంచులు పెట్టొద్దమ్మా. అదేవిధంగా ఈసీఈ, తర్వాత ఈసీఈ, మెకానికల్ ఇట్లా అన్ని బ్రాంచులు పెట్టుకోకూడదు. దానివల్ల మీకు అంత బెనిఫిట్ కాదు. మీరు ఒక ఆలోచించుకుని తర్వాత మనం చెక్ the seats. అసలు ఈ యొక్క కాలేజీలో నన్ను చాలామంది అడుగుతున్నారు, ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అంటే ఏ విధంగా ఉంటాయని నన్ను అడుగుతున్నారు. ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల్లో మనకి ఈ యొక్క కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ ఈ ఎస్ఎఫ్ అని ఉంటుందమ్మ చూడండి. ఎస్ఎఫ్ అనేది వేరే కలర్ ఉంటుంది. ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు మనకి ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అంటే జేఎన్టీయూ హైదరాబాద్ అయితే జేఎన్టీయూ ఓయూలో ఉన్నాయమ్మ. ఓయూలో అయితే ఏఎంఎల్ అండ్ మైనింగ్ ఉంది. ఏఈఓ దీనికి వచ్చి 1,20,000 ఫీజు, దీనికి 1 lakh fee. జేఎన్టీయూలో అయితే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ఉందమ్మా. Integrated MTech 5 years. దీనికి ఫీజు వచ్చి 1 lakh ఉంటుంది. దీనికి ఫీజు వచ్చి 1 lakh ఉంటుంది. ఇది కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. మీకు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు పైన ఒక కామన్గా ఉంటుంది. పింక్ అయితే మనకి గర్ల్స్ కాలేజ్ అని, తర్వాత బ్లూ అయితే మనకి గవర్నమెంట్ యూనివర్సిటీస్ అని, బ్లూ అయితే ఈ ఒకటైతే మనకి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అని మనకి ఈ యొక్క ఇది పెట్టేటప్పుడు ఆటోమేటిక్గా ఉంటుంది. మీరు ఇది గమనించండి. ఇవి ఈ యొక్క ఈ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇవన్నీ చాలామంది ఏంటంటే బ్లైండ్గా వెళ్ళేసి పిచ్చి పిచ్చిగా వెళ్ళేసి పెట్టేస్తున్నారు. తర్వాత ఏదో ఒక సీట్ వస్తుంది. ఆ సీట్ వచ్చిన తర్వాత 4 years అయితే ఆ కాలేజీలో ఉండాలమ్మ మీరు. ఎందుకంటే ఆ యొక్క హ్యాబిట్ అనేది మనం మార్చుకోవాలి. ప్రతి ఒక్కటి ఎక్సర్సైజ్ చేయాలి. నేను ఆల్రెడీ వీడియో చేశాను, మీరు ఎట్లా ఎక్సర్సైజ్ చేయాలి, నంబర్ ఆఫ్ ఆప్షన్స్. మనకు నంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనేవి ఎన్నైనా పెట్టుకోవచ్చు, అన్లిమిటెడ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, అన్లిమిటెడ్ ఆప్షన్స్. ఈ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు కూడా మనం కేర్ఫుల్గా పెట్టుకోవాలి. లేదంటే పిచ్చి పిచ్చిగా పెట్టుకుని సపోజ్ మంచి ర్యాంక్ వచ్చింది, ఒక స్టూడెంట్కి మంచి ర్యాంక్ వచ్చిందని బాగా టైర్ 3 కాలేజ్ తీసుకొచ్చి మల్లారెడ్డి ఏదో లాస్ట్ కాలేజ్ తీసుకొచ్చి ఫస్ట్ పెడితే అతనికి ఫస్ట్ రావటం జరుగుతుంది. అతనికి ఏంది ఫస్ట్ రావటం జరుగుతుంది. అలా పెడతాం వల్ల ఏంటంటే వాళ్ళ యొక్క సీట్ కోల్పోతారమ్మ, వాళ్ళ యొక్క మంచి అవకాశాన్ని కోల్పోతారు. వాళ్ళైతే మంచి మంచి ర్యాంక్ అయితే వచ్చింది కానీ మంచి సీట్ అయితే రాదమ్మా. మంచి సీట్ కావాలంటే ఎంసెట్లు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
మంచి సీటు కావాలంటే EAMCETలో కొన్ని జాగ్రత్తలు పాటించవలసిన జాగ్రత్తలు ఇవి. ఇవన్నీ మెయిన్ జాగ్రత్తలు అమ్మ. మరి నీకు మంచి సీటు కావాలా వద్దా అది ఒకటి చూసుకోండి. నీకు మంచి సీటు కావాలా, మీ ర్యాంకుకు తగ్గట్టు సీటు కావాలా వద్దా చూసుకోండి. మీ ర్యాంక్కి ఎక్కడైతే తగ్గింది, సపోజ్ సిబిఐటికి రావచ్చు, కొంతమంది జేఎన్టీయూ రావచ్చు, కొంతమంది గోకరాజుకు రావచ్చు. ఇలా లిస్ట్ ఆల్రెడీ మన యొక్క ఛానల్లో టాప్ 20 కాలేజీల్లో లిస్ట్ ఇవ్వటం జరిగిందమ్మా. ఆ లిస్ట్ కూడా ఒకసారి చూడండి మీరు. టాప్ 20 కాలేజెస్ ఆంధ్రప్రదేశ్ యొక్క తెలంగాణ హైదరాబాద్ ప్రాంతంలో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఏపీలో ఆంధ్ర యూనివర్సిటీ టాప్ 1 ఉండొచ్చు, ఏపీలో Andhra university top 1, JNTU top 2, ఇట్ట శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, ఇలా ఇలా అన్ని యూనివర్సిటీస్ అయితే ఏపీలో మనం ఒక్కడే చెప్పలేము. ఈ చివరి నుంచి ఆ చివరికి ఓ బొచ్చెడు యూనివర్సిటీస్ మనకి విజయనగరం జేఎన్టీయూ ఉంది, నర్సరావుపేట జేఎన్టీయూ ఉంది. ఈ విధంగా అన్ని కాలేజీలు ఉన్నాయి. ఒక్కసారి మీరైతే పేపర్ వర్క్ అయితే చేయండి అమ్మ. మీరు పేపర్ వర్క్, హోంవర్క్ అయితే చేయాలి. మీరు ప్రతి ఒక్కరు కూడా హోంవర్క్ చేయండి అమ్మ. హోంవర్క్ చేయాలి. హోంవర్క్ పేపర్ వర్క్ చేసి వెబ్ ఆప్షన్స్ ఫిల్ చేయాలి. హోంవర్క్ పేపర్ వర్క్ చేసి ఎంత చేస్తే అంత మంచి సీట్ వస్తుంది మీకు. Good seat, you will get good seat. Homework paper work చేస్తే మంచి సీట్ వస్తుంది. చాలా మందికి కూడా మంచి మంచి కాలేజీలు, కొంతమంది నాకు తెలిసిన అతను వాళ్ళకి మంచి ర్యాంక్ అయితే రాలేదు కానీ మంచి సీట్ అయితే వచ్చింది. అతని క్యాండ్ అతని ఆ యొక్క స్టూడెంట్ పెడతాం కూడా వెబ్ ఆప్షన్స్ లాస్ట్ ఇయర్ ఎంత మంచిగా పెట్టాడంటే అంత చక్కగా పెట్టాడు. దానివల్ల అతనికి మంచి సీట్ రావడం కూడా జరిగింది. ఒక స్టూడెంట్కి నాకు 20 lakh 20K student వచ్చింది, ఓసీ స్టూడెంట్. ఒక స్టూడెంట్ ఓసీ స్టూడెంట్ 10K వచ్చింది. ఇతనికి మంచి ఆప్షన్స్ పెడతాం రాలేదు, ఇతనికి మంచి ఆప్షన్స్, ఇతనికి మంచి కాలేజ్ వచ్చింది, మంచి కాలేజ్ వచ్చింది, ఇతనికి రాలేదు సీటు. ఎందుకంటే ఇది జస్ట్ ఏంటంటే వాళ్ళు ఒక్కసారి వచ్చిన తర్వాత వాళ్ళు వదులుకోరు మంచి సీట్లు. మీరు కూడా మంచి కాలేజీలో చేరాలంటే మీకు ర్యాంక్ ఎంతైనా వచ్చింది ఇక అయిపోయింది. మనం దాని గురించి మనకు మంచి ర్యాంక్ రాలేదు, మనం దాని గురించి బాధపడాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి సీటు, మంచి ర్యాంకు, ర్యాంకు ఎంత వచ్చినా తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఇప్పుడైతే మనం బాధపడాల్సిన అవసరమే లేదు. ఒకవేళ ఫస్ట్ నెంబర్ 1 మీకు మంచి కాలేజీల్లో రాకపోతే మీకు చదవాలంటే లాంగ్ టర్మ్ తీసుకోవచ్చు, తప్పేం లేదు. మీకు టాప్ 10 టాప్ 20 EAMCET కాలేజీలో రావటం లేదా, డీమ్డ్ యూనివర్సిటీలో చేరటం లేదా, మీరు లాంగ్ టర్మ్ తీసుకొని మీలో కలేజా ఉందా మీరు తీసుకోండి, తప్పు ఇబ్బంది ఏమి లేదు, ఇబ్బంది ఏమి లేదు. ఈ యొక్క ఆప్షన్స్ అన్నీ మీరు ఫాలో అవ్వండి ఒకసారి. ఇవన్నీ మనకి ఫాలో అవుతే ఈ యొక్క మనం జాగ్రత్తలు తీసుకుంటే మనం EAMCETలో మంచి ర్యాంక్ కొట్టడానికి అవకాశం ఉంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయట్లేదు, చాలా మంది చూస్తున్నారు, వింటున్నారు, కానీ లైక్ చేయట్లేదు. Thank you, thank you very much.